ఎందుకు సార్ అంటే ఈ బైక్ నడిపే వాళ్ళు జాగ్రత్తగా ఎందుకు ఉండాలి? అదేవిధంగా ఇట్లాంటి వాళ్ళలో L1, L2, L3, L4, L5 ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయని చెప్పేసి విన్నాను. దీనికి PRP ద్వారా ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంది?
ఇప్పుడు బైక్స్ నడపడం అన్నది ఇప్పుడు ఒకటేంటంటే మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు బైకులు చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు కంప్లీట్గా ప్రతి ఒక్కరు కూడా బైక్ మీద అవుతున్నారు. చాలా ఘోరమైన విషయం ఏంటంటే ఇన్ కేస్ అది 30 కిలోమీటర్ల దూరంలో ఆఫీస్ ఉన్నా కానీ బైక్లో వెళ్తున్నారు. అంటే 30 30 60 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు అంటే ఒక సైడ్కే నీకు 1 అవర్ పైనే పడుతుంది సిటీలో అయితే.
ఓకే. Yes yes yes.
అంటే 1 అవర్ నువ్వు బైక్లో ఇట్లా పెట్టి ఇలాగా నీ స్పైన్ మొత్తం కూడా కంట్రాక్ట్ చేస్తావు.
ఓకే.
రిలాక్స్గా ఉండం కదా, ఇట్లా ఇట్లా నడిపే బైక్లు ఆడ ఉండవు ఇట్లా.
అవును. ఎస్ ఎస్.
సో ఈ మజిల్స్ మొత్తం కూడా స్ట్రెయిన్ అవుతాయి. ఆ Muscle strain 10-15 minutes అయితే ఓకే, 1 అవర్ 1.5 అవర్ కూడా డ్రైవ్ చేసేవాళ్ళు ఉంటారు సిటీలో.
Okay.
ఎల్బీ నగర్ నుంచి గచ్చిబౌలికి వస్తారు.
Yes yes yes. అవునవును సార్.
సో అప్పుడు ఏమవుతుంది, రోజుకి దగ్గర దగ్గర 3 అవర్స్ వెళ్ళి రావడానికి వరకు కూడా మజిల్ టైట్ అవ్వడం వల్ల ఆ మజిల్ మధ్యలో ఉన్న స్పైనల్ కార్డ్ కానీ చుట్టుపక్కల లిగమెంట్స్ కానీ డిస్క్లు కానీ వీక్ అయ్యే అవకాశం ఉంటుంది.